దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. కూడి చేరి వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో శుభాలు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరచుకుంటున్నాను.
మీకు కూడా వందనాలు.
అలాగే ఆ కొన్ని మాటలు మనం ఈరోజు పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మరి తెలుసుకుందాం. ఆ ప్రార్థనా శక్తి అంటే ఏమిటి? ప్రార్థనా శక్తి, ప్రార్థనలో ఉన్న శక్తి ఏమిటి అనేది మనం కొన్ని విషయాలు మనం తెలుసుకుంటూ మనం ముందుకు సాగుదాం. అయితే దానికంటే ముందుకు వెళ్ళే విషయాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఆ ప్రార్థన చేసుకో లేదా ప్రార్థన చేయించుకో అనే అంశాలు మీరు రాసుకోవచ్చు. ప్రార్థన చేసుకో లేదా ప్రార్థన చేయించుకో అనే మాటలు నేను ఇక్కడ టైటిల్గా రాసి పెట్టాను. ఏంటి దాని సారాంశం ఏంటి? ప్రార్థన చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి? లేదా నీవు ప్రార్థన సహాయం కోరడం వల్ల, ఇతరులు ప్రార్థన చేయడం వల్ల నీకు సహాయం ఏమిటి అనే కొన్ని విషయాలు మీతో మాట్లాడుతూ ముందుకు వెళ్తాను. దేవునికి స్తోత్రం. యిర్మీయా గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము మూడో వచనం చూద్దామండి. సిద్కియా ఆ
రాజైన సిద్కియా షెలెమ్యా కుమారుడైన యెహూకలును యాజకుడైన మయశేయా కుమారుడగు జెఫన్యాను ప్రవక్త అయిన యిర్మీయా యొద్దకు పంపి, దయచేసి మన దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయమని
ఆ ఆ ఆ ఉమ్, ఉమ్. పంపి దయచేసి మన దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయమని మనం చేసాం.
మనవి చేసెను.
చాలండి. ఇప్పుడు చూసారా, ఒక సమస్య ఏర్పడిందండి, ఒక ఇబ్బంది ఏర్పడింది, ఒక ఇరుకులో ఉన్నారు మీరు, దాని నుంచి తప్పించుకోవడం మన వల్ల కాలేదు. అప్పుడు ఏం చేయాలి అంటే సేవకుని దగ్గరికి వెళ్ళిదిగో యిర్మీయా యొద్దకు పంపి ఏం చేశారు ఇక్కడ? మన దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయమని మనం చేస్తుంది. ఇప్పుడు ఇవాళ మేమే పెద్ద భక్తి పరులు, మేమే చేసుకుంటాము, మాకే ప్రార్థన వచ్చు అన్నట్లుగా చాలా మంది ఉంటారు. కానీ దైవ సేవకుడికి ఫోన్ చేపించి కనీసం ఇదిగో మా అవసరం ఇది, మీ ఇబ్బందుల్లో ఉన్నాము, ఈ సమస్యలో ఉన్నాము, మా కొరకు మీరు ప్రార్థించడం మానవద్దని కాస్త ఎంకరేజ్ చేస్తే ఆ దైవ సేవకుడు ప్రార్థన చేస్తారు కదా. చేయరండి, చేస్తారు.
చేస్తారు.
చేసిన తర్వాత మరి సమస్య తీరుతుందో తీరదా?
తీర్చదు.
ఏమండి, తీరుతుంది. ఆ అవకాశం ఇప్పుడు ప్రజలకు లేదు. ఏదో కాస్త వాక్యం తెలిసి కాస్త ప్రార్థన తెలిస్తే మా అంత గొప్ప వాళ్ళు ఎవరు కూడా లేరని అనుకుంటారు. కానీ యిర్మీయా దగ్గరికి ఆ భక్తులు వచ్చారు. వచ్చిన తర్వాత మా కొరకు మీ దేవుణ్ణి ప్రార్థన చేయండి అని కోరుకుంటున్నారు. ప్రార్థన చేయడం వల్ల ఇప్పుడు సేవకులకు ఉండే అభిషేకము, ప్రార్థన వల్ల దేవుడు ఎన్నో కార్యాలు చేస్తూ ఉంటాడు. మీ మొర కూడా దేవుడు వింటాడు. కానీ మీకు అంతగా సమయం ఉండకపోవచ్చు. ఏంటండి, అంతగా మీ మొర మీరు కరెక్ట్గా మొరపెట్టలేకపోవచ్చు. అయితే సేవకుని దగ్గరికి వచ్చి ఇదిగో మా మొర, మా ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థించడం మానవద్దని చెప్తారు. సరే, ప్రార్థన చేయడం వల్ల ఏంటి కార్యాలు అంటే నిర్గమకాండం చూడండి, ఎనిమిది ఎనిమిది చూడండి, తొందర తొందరగా చదవాల, కొన్ని రిఫరెన్స్లు చేస్తాను. నిర్గమకాండం ఎనిమిది ఎనిమిది.
అప్పుడు ఫరో అహరోనులను పిలిచి, మోషే అహరోనులను పిలిపించి, నా యొద్ద నుండి నా జనుల యొద్ద నుండి ఈ కప్పలను తొలగించుమని యెహోవాను వేడుకొనుడి.
పిలిపించి నా యొద్ద నుండి, నా జనుల యొద్ద నుండి ఇదిగో మీ దేవుణ్ణి వేడుకోండి. ఇప్పుడు సమస్య ఏంటి? కప్పలు. ఇప్పుడు ఆ రాజ్యం మీదకి కప్పలు, ఇంట్లో కప్పలు, ఈదిలో కప్పలు, సమస్య ఏర్పడింది. ఏం చేయాలి అయిపోవాలంటే?
యెహోవా
ఆహారంలోని మోషేని పిలిపించి ఏం చేశారు? మీ దేవుడైన యెహోవాను మా జనుల నుంచి ఇవన్నీ పోయేలాగా ఏం చేయాలంట?
యెహోవాను వేడుకొను యెహోవాను వేడుకొనుడని.
వేడు అంటే ప్రార్థన చేయాలి. ఎవరికి ఆయన చేసుకోవచ్చు కదా, బొమ్మని చెప్పొచ్చు కదా, వారి దేవుళ్ళకి ఆరాధన చేసుకోవచ్చు కదా. తేలదు అక్కడ, ఎవరికి చెప్పాలో వారికే చెప్పాడు. తర్వాత ఇందులో ఎనిమిది ఇరవై ఎనిమిది చూడండి, ఎనిమిది ఇరవై ఎనిమిది చూడండి, తొందర తొందరగా జస్ట్ క్రొత్త ప్రసంగాన్ని ఇచ్చేస్తారు, మీకు తెలియడం కోసం ఈ మెసేజ్. ఇరవై ఇరవై ఎనిమిది.
అందుకు ఫరో, మీరు అరణ్యములో మీ దేవుడైన యెహోవాకు బలినర్పించుటకు మిమ్మను పోనిచ్చెదను గాని దూరము పోవద్దు, మరియు నా కొరకు వేడుకొనుడనెను.
అందుకు ఫరో మీరు అరణ్యములో దూరం పోవద్దు, నా కొరకు వేడుకోండి. ఎవరు చెప్తున్నాడు? ఒక శత్రువు అయినటువంటి వాడు, ఇబ్బందుల్లో ఉన్నవాడు, ఏం తిరుగుబాటు చేసిన వాడు ఏంటి నా కొరకు వేడుకోవడం మానవద్దు అన్నాడు. మరి ఈ రోజుని సేవకుడు అంటే ఎంత చీప్ అయిపోయిందో తెలుసా? కనీసం వస్తే వందనాలు కూడా చెప్పట్లేదు. ఇప్పుడు అంత దారుణంగా తయారయ్యారు కొంతమంది ఉన్నారు, కనపడిన వందనాలు చెప్పరు. ఏంటి ఇప్పుడు నా కొరకు వేడుకోండి అని చెప్పి ఆయన చెప్తున్నాడు. మరొక విషయం చూడండి, తొమ్మిదో అధ్యాయం నిర్గమకాండం ఇరవై ఎనిమిదో వచనం. ఈయనే ఇప్పుడు చెప్తున్న విషయాలు. అంటే వేడుకొనటంలో ఉపయోగం ఏంటంటే అక్కడ సమస్య క్లియరెన్స్ అవుతుంది.
ఇంత మట్టుకు చాలును, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి
యెహోవాను ఇప్పుడు చాలా తిప్పలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, కప్పలు వచ్చాయి, ఉరుములు వచ్చాయి, వడగళ్ళు వచ్చాయి, ఎన్నో రకాల సమస్యలు వచ్చాయి.
వేడుకొనుడి.
ఈ సమస్య పోవాలంటే ఏం చేశాడు? మీ దేవుణ్ణి వేడుకోండి అంటున్నాడు, మీ దేవుణ్ణి ప్రార్థించండి అంటున్నాడు. అమ్మ మన ఇంట్లో సమస్య పోవాలి, అప్పు సమస్య పోవాలి, ఇబ్బంది సమస్య పోవాలి. పోవాలంటే ఏం చేయాలి? అయ్యా మా కొరకు ప్రార్థించడం మానవద్దని చెప్పేసి చెప్పాలి, మీరు చేసుకోవాలి. ప్రార్థనలోనే శక్తి తప్ప ప్రార్థన లేకుండా ఏది కూడా కార్యాలు జరగవు. అది ఇప్పుడు ఇంట్లో కూడిక పెట్టుకోండి అమ్మా, కాస్త కోపం పెట్టుకుంటే దేవుడు కనపరిచి కాస్త ప్రార్థన చేద్దామంటే ఒకరింటారా? ఎవరైనా పెట్టుకున్నారా? ఎవరికి లాభం? సేవకుడికి లాభం కదా.
కాదు.
మీ సమస్యలు ఇలాగే ఉండాలా? మీ పరిస్థితుల్లో ఇలాగే ఉండిపోవాలా? ఏంటి అలా ఉండిపోవాలంటే ఏం పెట్టక్కర్లా, ఏం ప్రార్థన చేయక్కర్లా, అలా ఉంటాయి అంతే. ఇప్పుడైనా సరే మారండి. కనీసం ఇద్దరు ముగ్గురు నలుగురు ఉన్న వాళ్ళు వెళ్ళి కాస్త కూర్చుని ప్రార్థన చేస్తే మీ సమస్యలన్నీ క్లియరెన్స్ అవుతాయి, ఇబ్బందులన్నీ క్లియరెన్స్ అవుతాయి. ఎంత మటుకు చాలు, ఇగో వేడుకోండి అన్నాడు. పదో అధ్యాయము పదిహేడు వచనం చూడండి అందులోనే పది పదిహేడు.
మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపము క్షమించి నా మీద నుండి ఈ చావు మాత్రము తొలగించుమని మీ దేవుడైన యెహోవాను వేడుకొనుడనగా.
మీరు దయచేసి ఈసారి మాత్రమే నా పాపం క్షమించి నా ఓ చాలు చాలు చూడండి, ఈ సావు కాడికి వెళ్ళాడు, సావు వచ్చేసింది. ఇక ఏమొచ్చింది?
చావు
ఇక సావు అంటే ఇంకా అయిపోయింది, క్లోజ్. ఈ మట్టికి వేడుకోండి, ఈసారికి వేడుకోండి, నా సావు నుంచి తప్పించబడడానికి మీ దేవుడు సమర్థుడు కాబట్టి మీ దేవుడికి అది.
వేడుకో ప్రార్థన
ఇప్పుడు ప్రతి సమస్యకు ప్రార్థన ప్రాముఖ్యము. అర్థమవుతుందా? మరణము నుంచి తప్పించేది ప్రార్థన, సమస్య నుంచి విడిపించేది ప్రార్థన, ఇబ్బందుల నుంచి బయటికి లేపేది ప్రార్థన, నిన్ను ఖచ్చితంగా నిలబెట్టేది ప్రార్థన, పడిపోకుండా కాపాడేది ప్రార్థన, కూలిపోకుండా కాపాడేది ప్రార్థన, లోకంలో జారిపోకుండా కాపాడేది ప్రార్థన. ఈ ప్రార్థన నీవు నేను కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకొరకే ప్రార్థన మీరైనా చేసుకోవాలి, లేదంటే అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పాలి. సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఏడు చూడండి. సంఖ్యాకాండం ఇరవై ఒకటి ఏడు.
కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధముగా మాటలాడి పాపము చేసితిమి.
ఉమ్, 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 ఉమ్,
యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించునట్లు ఆయనను వేడుకొనుమనిరి.
ఉమ్, ఉమ్. అదిగో చూడండి, ఇక్కడ కూడా మేము పాపం చేసామని ఒప్పుకుంటున్నారు, మీకు మీకు విరోధంగా మేము ఉన్నామని ఒప్పుకుంటున్నారు. ఏంటి మా కోసం వేడుకోండి, ఈ బాధ మేము పడలేము, మీ దేవుడు తప్పించగల సమర్థుడు కాబట్టి మా కోసం ప్రార్థన చేయండి అంటున్నారు. ఇవాళ ప్రార్థన అంటేనే ముందుకు రాలేకపోతున్నారు. ఏంటంటే ఏమా వింటారా? ప్రార్థన అంటేనే ముందుకు రాలేకపోతున్నారు, సమయానికి రాలేకపోతున్నారు, సమయానికి కూర్చోలేకపోతున్నారు, దేవునికి ఇవ్వాల్సిన సమయం ఇవ్వలేకపోతున్నారు. ఎంతో ఉగ్రత వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ కరోనా అంటున్నారే ఏంటి? మరి ఇప్పుడైనా భయపడొద్దా? లేకపోతే ఎప్పుడైనా అడ్డపడొద్దా? ఇప్పుడైనా ప్రార్థనలో ఎత్తుపట్టొద్దా? ఇప్పుడైనా దేవునికి మొరపెట్టొద్దా? ఏం తిందామా, ఏం తాగుదామా, ఏం కట్టుకున్నావా, ఏం ధరించుకున్నావా, ఇట్లా వెళ్ళిపోతే రేపు పొద్దున కాపాడేవాడు ఎవరో? నువ్వు ఇంట్లో కూర్చుంటే ఎలా అవుతుంది? అదే దేవుని పాదాల దగ్గర కూర్చోవాలి, దేవుని పాదాల దగ్గర గడుపుకోవాలి, సమయాన్ని పాటించుకోవాలి. దేవుడు అంటే లెక్కలేనితనం తీసేయండి. ఇంకా దేవుడు అంటే లెక్కలేనితనం తీసేయండి. ఏం చేయాలి? దేవుడు అంటే వనకరా, భయపడరా? అలాగే సమాజం అంతా కుళ్ళు పట్టేసింది. ఇప్పుడు ఎవరు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. అక్రమం ఎక్కువైపోయింది, అన్యాయం ఎక్కువ ఎక్కువైపోయింది, యుద్ధాలు జరుగుతున్నాయి, భూకంపాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, చిన్నపిల్లలతో సహా మానభంగాలు చేస్తున్నారు. ఎంత కళ్ళు కామం ఏంటంటే పాపం విస్తరించిపోయింది. ప్రభు వాళ్ళని కాపాడు ప్రభు అని చెప్పి విజ్ఞాపన చేసే కర్తలుగా మీరు మారొద్దా? విజ్ఞాపన చేసే కర్తలుగా మీరు ఉండొద్దా? అయ్యా ప్రార్థన ప్రార్థనలో మనం దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు కార్యం చేయడా? చూస్తా ఊరుకుంటే కుదురుద్దా? ఇవాళ సినిమాలకి ఇచ్చే టైము, సీరియల్కి ఇచ్చే టైం, మొబైల్కి ఇచ్చే టైం దేవునికి ఉంటుందా? దేవునికి ఇస్తే చాలా బాగుండు. ఈరోజు రోగాలతో మంచాల మీద పడుతున్నారే, రోగాలతో హాస్పిటల్ పాలైపోతున్నారే, చిత్రహింసలు కూలిపోతున్నారు, అప్పుల్లో లక్షల లక్షల అప్పులే, ఇవన్నీ తిప్పలు తెచ్చుకుంటున్నారే. దేనికి ఇవన్నీ ఎలా వచ్చేస్తున్నాయి? మాటకు లోబడక, మన ఇష్టానికి మనం వెళ్ళిపోయి దేవుని దగ్గర సమాచారం అడగక ఇబ్బందుల్లో కూరుకుపోతున్నారు. ఇప్పుడు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే ఇబ్బందికి ఏం చెప్పారు? అసలు ఏంటంటే నమ్మనటువంటి వాళ్ళే ఈ ఇబ్బందులు వచ్చి పరిస్థితులన్నీ కూడా తారుమారు అయిపోతే దేవుడి కోసం వేడుకోండి, మేము పాపం చేసాం, తప్పు చేసామని వాళ్ళు ఒప్పుకుంటుంటే, బయట వారు ఒప్పుకుంటుంటే సమాజంలో ఉన్నవారు మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు. నేను తప్పు చేశానని ఒప్పుకోరు, పాపం చేశానని ఒప్పుకోరు. అక్కడే కూరుకుపోతే రేపు పొద్దున శరీరం అంతా కుళ్ళు పట్టి రోగాల పాలై మంచం మీద పడి చస్తే ఉపయోగం ఉంది యథాభక్తి చేసి. దేవుని స్తోత్రం. ఇప్పుడు ప్రార్థన చేయించుకోండి, లేదా ప్రార్థన సపోర్టు అడిగి దాని విషయం ఇదండి, ఇబ్బంది అండి ఇది, అయ్యా మాకు కూటం పెట్టండి అయ్యా, ఇక్కడ ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పి ఏదో రకంగా కాస్త దేవుని పాదాల దగ్గర పడి అడ్డుపడాలి. హల్లెలూయా. చూడండి, మొదటి సమూయేలు గ్రంథము పన్నెండు పంతొమ్మిది చూద్దాం.
మొదటి సమూయేలు గ్రంథం పన్నెండు పంతొమ్మిది. తొందరగా తీయాలా, నేను క్లుప్తంగా మాట్లాడే ముందుగా మీకు చెప్పేసి విడిచిపెడతా. మొదటి సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
సమూయేలుతో ఇట్లనిరి,
ఆ సమూయేలుతో ఇట్లా నేను
రాజును నియమించుమని మేము అడుగుట చేత మా పాపములన్నిటినీ మించిన కీడు మేము చేసితిమి.
చేశాం,
కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించుము.
ఇదిగో చూసారా, మేము పాపం చేసాం, తప్పు చేసాం, ఏంటి చనిపోతాం, మాకు ఇబ్బందులు వస్తాయి, ఇదిగో మేము ఒప్పుకుంటున్నాం, మీ దేవుని దగ్గర మీరు ఏం చేయ ఏం చేయాలి సమయంలో ప్రార్థన చేయండి. ఏ వాళ్ళు చేసుకోవచ్చు కదా, ఏమంటే వాళ్ళ వాళ్ళే వాళ్ళే చేసుకోవచ్చు కదా, ఎందుకు ఈ సేవకుల దగ్గరికి రావాలి, ఎందుకు చెప్పాలి? ఏంటండి మా కొరకు ప్రార్థించండి, మేము సావు బ్రతుకులో ఉన్నాం, చచ్చిపోతాం, మా పరిస్థితులు బాగాలేవు అని చెప్పేసి ఖచ్చితంగా మాట్లాడడానికి కొంతమందికి నోళ్ళు రావు, చెప్పరు, ఫోన్లు రావు, ఫోన్లు చేయరు, ఇబ్బందులు కూరుకుపోవడానికి ఇష్టపడతారు తప్ప ప్రార్థన చేయించుకోరు కూడా. కొంతమంది నేను ఆయన చేత ప్రార్థన చేయించుకోవడం ఏంటి, ఈయన చేత ప్రార్థన చేయించుకోవడం ఏంటి, ఏ నేను ప్రార్థన చేస్తే అవదా? అవుద్ది. మరి నువ్వు ప్రార్థన చేసుకుంటే అయిపోతే ఇంకెలాగో ఇలాగే ఎందుకు కూర్చున్నావు, ఇలాగే ఎందుకున్నావు? ప్రార్థన సపోర్ట్ చేయించుకోవాలి. నేను కూడా మీకు నా కొరకు ప్రార్థన చేయండి అమ్మా అని మీతో చెప్పాలి నేను. మీరు కూడా ప్రార్థన, ఫలానా అంశం ఉందండి, ఇబ్బంది ఉందండి, పరిస్థితి ఉంది, మా కొరకు ప్రార్థించడం మానద్దు అని ఖచ్చితంగా మీరు మేము చెప్పుకోవాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇరవై నలభై రెండు ఇరవై చూడండి, ఇరవై నలభై రెండు ఇరవై. నేను ఎక్కడికి వచ్చినా మళ్ళీ అక్కడికే వస్తుంది చూడండి మ్యాటర్.
మన దేవుడైన యెహోవాకు మా నిమిత్తము ప్రార్థన చేసి మన దేవుడైన యెహోవా చెప్పినదంతయు మాకు తెలియచెప్పిన యెడల మేము అలాగు చేయుదుమని చెప్పుచు.
ఆతిగో చూడండి, ఎక్కడికి వచ్చాడు? ఇరవై దగ్గరికి వచ్చారు. వచ్చేయమన్నారు, మీరు మీ దేవుడైన యెహోవాకు మొరపెట్టండి, ఏం చెప్తాడో అలా చేస్తామంటున్నారు వీళ్ళు. ఇప్పుడు ఏం చెప్పాలి? దేవుడు ఏం చెప్పినా వారం వారం వాక్యం ద్వారా మాట్లాడతాడు, స్వరం ద్వారా మాట్లాడతాడు. ఏంటండి ఏం చెప్తే అది చేస్తామని చెప్పేసి వీళ్ళంటే ఇప్పుడు మనం అంటలా, మేము మనం చెయ్యం, మనం వినడం వరకే వింటాం. ఇదిగో మీ దేవుడైన యెహోవా ఏం చెప్తాడో వినయ్యా మాకు చెప్పండి, దాని ప్రకారంగా మేము నడుస్తామంటే అలా నడవలేకపోతున్నారు, అలా నిల నిలబడలేకపోతున్నారు. ఏంటంటే వాక్యం వింటున్నారు, జారిపోతున్నారు, మాటలు మామూలే, పనులు మామూలే, అన్నీ. రేపు పొద్దున ఎవరికి నష్టం ఉండేది?
ఎవరికి నష్టం ఇది? సేవకుడికా, మీకా, పాటించినటువంటి వారి వారికా?
పాటి పాటించిన వారికి.
ఎవరికి నష్టం ఇది? పాటించినటువంటి వారికి నష్టం. అందుకని ఇప్పుడైనా కళ్ళు తెరిచి ఏం చేయాలి? ఇప్పుడు దేవుడు ఏం చెప్తాడో అదే చేస్తామని చెప్పాలి. యేసయ్య ఏం చెప్తాడో అదే నడుస్తాం, అదే ప్రకారంగా నడుస్తామని చెప్పాలి. ఎన్ని చెప్పాడు అమ్మ జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఎన్నో మాదిరిలు చూపించలేదా యేసయ్య? అవన్నీ విడిచిపెట్టేస్తారు. చూడండి అపోస్తల కార్యం ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూడండి ఒకసారి. దేవుడు అంటే భయం ఉండలేదు, సంఘం అంటే భయం ఉండలేదు, సేవకుడు అంటే భయం ఉండలేదు, వాక్యం అంటే భయం ఉండలేదు. ఊరికే నోర్లు పారేసుకున్న వాళ్ళు చాలా మంది కనపడుతున్నారు ఈరోజు. ఏమంటే తెగుళ్ళు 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 చా వచ్చేస్తుంటే జబ్బులతోటి నానా విధమైన శోధనతో కూరుకుపోతున్నారు. కా కేవలం ఏంటి? నీ నోటు మాటలే దానికి కారణం. చదువు అపోస్తల కార్యం ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు వచ్చింది, ఎనిమిది ఇరవై నాలుగు.
కీర్తన. అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏదియు నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పెను.
ఇక్కడ అబద్ధము, ఇక్కడ గారడేవాడు, మాయం చేసేవాడు. కాస్త కొంత బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చిన తర్వాత ఏమన్నాడు? మరి చదువు. నా మీదకి
అందుకు సీమోను, మీరు చెప్పిన వాటిలో ఏదియు నా మీదికి రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొనుడని చెప్పెను.
రాకుండా మీరే నా కొరకు ప్రభువును వేడుకొని ప్రార్థన చేయండి అంటున్నాడు. అర్థమైంది ఆయనకి, అర్థమైంది. ఒకవేళ మారు మనసు పొందితే సరే, నీ కృపావరాలు దేవుడు ఇస్తాడు, ఇలాంటి మాయలు గారడీలు ఏం చేయకురా బాబు నువ్వు, ఇలా అయితే నరకానికి పోతావు అని చెప్పి అన్నీ చెప్పినప్పుడు మార్పు చెందాడు. మార్పు చెంది అవన్నీ నా మీదకి రాకుండా మీరు ఏం చేయాలి? నా కొరకు దేవుణ్ణి ప్రార్థన చేయండి, వేడుకోండి అని చెప్తున్నాడు.
ప్రార్థన.
దేవుని స్తోత్రం. ఇప్పుడు ఎక్కడికి తిరిగినా ఎక్కడికి వచ్చింది మ్యాటర్ అంతా? ఇప్పుడు మ్యాటర్ అంతా ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు ప్రార్థన దగ్గరికి.
ప్రార్థన.
సరే, మొదటి రాజులు పదమూడు ఆరు చదివి లాస్ట్. మొదటి రాజులు పదమూడు ఆరు. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నాడు? దేవుడు ప్రార్థన చేసుకోలేక ప్రార్థన చేయించుకో అంటే ప్రార్థన వల్ల విడుదల పొందుతావు, స్వస్థత పొందుతావు, నీ దినములన్నీ కూడా పొడిగించబడతాయి, ఆయుష్ పొడిగించబడుతుంది. ఆయన రక్తం సమీపంగా ఉంది కాబట్టి కడుక్కుని ఎప్పటికప్పుడు వచ్చి గోజాడుతూ ముందుకు సాగిపోవాలి. మొదటి రాజులు పదమూడో అధ్యాయం ఆరో వచనం.
పదమూడు.
పదమూడు ఆరు.
అప్పుడు రాజు, నా చెయ్యి మునుపటి వలె బాగు బాగగునట్లు నీ దేవుడైన యెహోవా సముఖమునందు నా కొరకు వేడుకొనుమని ఆ దైవజనుని బతిమాలు కొనగా.
ఇదిగో ఏంటంటే వేడుకో వేడుకోమని బ్రతిమలాడుకోండి.
బతిమాలు
ఇప్పుడు బ్రతిమలాడతారండి సేవకుండి ఏమన్నా? అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి, మా కొరకు ప్రార్థన చేయండి ఏమన్నా బ్రతిమలాడతారా?
లేదు.
అక్కడ చెయ్యి ఎండిపోయింది. మళ్ళా చెయ్యి ఎండిపోయిన తర్వాత కానీ బుద్ధి రాలేదు. ఏమండి ఆ తర్వాత వెంటనే మార్పు చెంది, అయ్యా నా కొరకు వేడుకోండి, నా కొరకు మునుపటి వలె నా చెయ్యి బాగుపడేటట్లుగా మీరు మీ దేవుణ్ణి ప్రార్థించండి, వేడుకోండి అని బతిమలాడుకుంటున్నాడు. ఇవాళ సేవకుడు వస్తే కూడా ఏమీ లేదని లెక్కలేని ధనం చాలా ఎక్కువైందంటే. ఇవాళ వాక్యం విస్తారంగా దొరుకుతుంది అనుకున్నాం కానీ రేపు పొద్దున ఏమో ఉండవు, క్లోజ్ అయిపోతాయి. ప్రార్థన వలన నీ బ్రతుకు మారుతుంది. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టండి ఒకసారి. ప్రార్థన వల్ల నీ జీవితం కట్టబడుతుంది. ప్రార్థన వల్ల నీ బ్రతుకు బాగుపడుతుంది. ప్రార్థన వల్ల గొప్ప కార్యాలు చేయబడతాయి. ప్రార్థన వలన నీ కుటుంబం కట్టబడుతుంది. ప్రార్థన వలన సమస్యల నుంచి విడుదల పొందుకుంటావు. ప్రార్థన వలన ఎన్ని కార్యములైనా దేవుడు చేస్తాడు. చూడండి, మోషే రెండు చేతులు తిప్పినప్పుడు యుద్ధములో ఓటమి వచ్చేది. ఇలా రెండు చేతులు పైకెత్తి పట్టుకున్నారు, విజయం వచ్చిందండి. ప్రార్థన అంత గొప్ప శక్తి కలిగినది. ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. అది ఏలియా వర్షం కురవమంటే కురిచింది, ఆగిపోమంటే ఆగిపోయింది. ఏమండి, కరువు తీరిపోయిందంటే ఏలియా ప్రార్థన చేసి ఆ నూనె దీవించే పిండిని దీవిస్తే కరువు తీరిపోయింది. చుట్టూ కరువే కానీ అక్కడ కరువు లేదు ఆయనకి. మరి ప్రార్థన అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉందో బ్రతుకు. ప్రార్థనకు వచ్చి ప్రార్థనలో ఖచ్చితంగా కూర్చోకపోతే ఇంక ఉపయోగం ఉంది? వచ్చిన సుఖం ఏంటి? ఏదో వచ్చామో వెళ్ళామో అయిపోయింది అంతే జీవితం. అట్లా ఉండొద్దు. ఖచ్చితంగా ప్రార్థనలో కూర్చుందాం, దేవునితో సహవాసం చేద్దాం. మనకు మూడు రోజులు మనం ఇక్కడ కూర్చోబోతున్నాం. ఆ డేట్స్ నేను చెప్తాను. ఆ మూడు రోజులు మన సంఘంగానే కూర్చుని దేవునికి మొరపెట్టుకుందాం, పర్సనల్ మొరపెట్టుకుందాం, ఇబ్బందుల కోసం మొరపెట్టుకుందాం. నేను మూడు రోజులు నేను చెప్తాను, ఆ డేట్స్ వస్తాను. ఆ మూడు రోజులు నాకేమి మీరు ఇవ్వద్దు, డబ్బులు ఏమి అక్కర్లేదు, నా వాటర్ బాటిల్ నేనే తెచ్చుకుంటాను, మీరు ఏమి ఇవ్వక్కర్లేదు, మీరు సుఖంగా సంతోషంగా ఉంటే చాలంతే. నా బాధ ఫస్ట్ నుంచి అదే. ఏంటి, మీరు ఆనందంగా ఉంటే చాలు, మీరు ఇబ్బందుల నుంచి విడిపించబడితే చాలు, సమస్యల నుంచి విడిపించబడితే చాలు, మీరు ఉన్నతమైన స్థానంలో నిలబడితే చాలు, గొప్ప స్థానంలో నిలబడితే చాలు, అనేక మందికి మాదిరిగా నిలబడితే చాలు, మీ దేవుడు గొప్పవాడని మీ ద్వారా సాక్ష్యం నిలబడితే చాలు, అదే నాకు సంతోషం. దేవుని స్తోత్రం. ఇవన్నీ జరగాలంటే ఎక్కడ ఏం జరగాలి? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ఏంటి? ప్రార్థన వలనే పయనం, ప్రార్థన ప్రాకారం. నీ ఇంటి చుట్టూ కంచి, నీ బిడ్డల చుట్టూ కంచి, మన కుటుంబం చుట్టూ కంచి. ఎక్కడ ప్రయాణం చేస్తున్నావు అక్కడ నీ కాపుదల. దేవుని స్తోత్రం. అందుకే తెల్లవారుజాములేసి కాస్త మొరపెట్టుకోండి, గురక పెట్టి నిద్రపోకండి. అర్థమవుతుందా? తెల్లవారుజాములేసి కాస్త ప్రభువుకి స్తోత్రాలు చెల్లించండి, స్తుతులు చెల్లించండి, పొగడండి, ఘనపరచండి. ప్రభు నువ్వు తప్ప ఎవరున్నారని బ్రతిమలాడుకోండి. నువ్వు చేస్తావయ్యా, ఈ కీడు నుంచి తప్పిస్తావయ్యా, మరణం నుంచి తప్పిస్తావయ్యా, వ్యాధి నుంచి తప్పిస్తావయ్యా అని కాస్త మొరపెట్టుకుని ఆయన బ్రతిమలాడుకుంటే ఏ కార్యమైనా దేవుడు చేస్తాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి వచ్చిన తర్వాత ఆయన పొద్దుటి పొద్దుట ఏం చేశాడు? ఇంకా చీకటిగా ఉండగానే ప్రార్థన చేశాడు. రాత్రంతా ప్రార్థన చేశాడు. ఎవరైనా దెయ్యాలను వెళ్ళగొట్టాలంటే, రోగులను స్వస్థపరచాలంటే ఆయన ఉపవాసం, ప్రార్థన, ఈ రెండింటి వలన గొప్ప కార్యాలు ఆయన చేశాడు. ఆయన పని చేసి ముగించాడు. ఆ పని మనకు అప్పగించాడు. ఆ పని మనకు అప్పగించాడు. ఈ రోజుని నిజంగా ఎన్ని కార్యాలు చేస్తున్నాడంటే దేవుడు, ఎన్ని అద్భుతాలు చేస్తున్నాడు, ఎన్ని స్వస్థతలు చేస్తున్నాడు. దెయ్యాలు వెళ్ళిపోతాయి, రోగాలు వెళ్ళిపోతాయి, సమస్యలు పోతాయి, చేతబడి శక్తులు పారిపోతున్నాయంటే ఎందుకు ఎన్ని కార్యాలు చేస్తున్నాడు? ఏమా మనం ఎక్కువ సమయం, అధిక సమయం దేవునితో గడుపుతాం కాబట్టి, ఎక్కువ సమయం దేవునితో ఉంటాం కాబట్టి, ఎక్కువ సమయం దేవునితో గడిపి ఎక్కువ సమయం ప్రార్థనలో ఉన్నవాడు ఎవడు పాపంలో చేయడు, పాపంలో పడ్డా. ప్రార్థన లేకపోతేనే పాపంలో పడతాడు, ప్రార్థన లేకపోతేనే ఇబ్బందుల్లో పడతాడు, ప్రార్థన లేకపోతేనే చిక్కుల్లో పడతాడు. అందుకని ఎప్పుడైనా కళ్ళు తెరిచి ఎక్కువ సమయం ఏం చేయాలి? ఆయన పాదాల దగ్గర ఉండాలి. ప్రార్థనలో ప్రతి ఒక్కటి సాధ్యం, సాధ్యం, సాధ్యం. అందుకని ఈ రోజైనా సరే యేసు చూపించిన మాదిరిలో నడుద్దాం. యేసు ప్రార్థనతో ప్రారంభించాడు. చివరికి సిలువలో సిలువలో యాగమై బలియాగమై రక్తం కారుస్తూ, సిలువ రక్తం చిందిస్తూ, దెబ్బలు తింటూ, అన్ని రకాలుగా కూడా మన పాప శాప దోషాలన్నీ ఆయన మీద వేసుకుని మరణిస్తూ కూడా ఆయన ప్రార్థనతో ముగించాడు. దేవుని స్తోత్ర. చనిపోయి ప్రాణం పెట్టి పునరుద్ధరణగా తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు. మళ్ళా తిరిగి వస్తున్నాడు. వచ్చే టైంకి నువ్వు సెట్ అవుతే సరే, సెట్ కాకపోతే నీ ఇష్టం. నరకము పరలోకం రెండు ఉన్నాయి. నరకం అయితే నువ్వేం చేసినా చేయకపోయినా వెళ్ళిపోతుంది నరకానికి. పరలోకానికి వెళ్ళాలంటే అంత తేలికేమైంది ఏం కాదు. యేసులా జీవిస్తే పరలోకం వెళ్తాం. అక్కడ నిత్యానందం, నిత్య సుఖం, నిత్య మహిమలో ఉంటావు. అక్కడ నరకానికి వెళ్తే ఏముంది? మనం మనం మాడతాం. ఇంకే భయపెడుతున్నారు ఏంటంటే పాస్టర్ గారు అంటే ఇంకేం చెప్తాం? అక్కడ రాయబడింది అదే, అగ్ని ఆరదు, పురుగు సావదు. పురుగు అంటే ఎవరనుకున్నాం? మనమే పురుగు. చూడండి, మూకుడు పెడతారు, నూనె వేస్తారు, బాగా కాగుతో సల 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 మరుగు మరుగుతుంది కదా నూనె. అందులో ఏంటి పురుగు ఏదైనా ఏంటి ఏ బాగుంటుంది, చల్లగా ఉంటుంది, అది స్నానం చేసి బయటకు వచ్చేస్తుంది. ఇంకా అంతే, అక్కడ సమస్య అలాగే ఉంటుంది. ఇవాళ అయినా కాస్త మార్పు చెంది చక్కగా దేవుని పాదాలు పట్టుకుంటే ఏ తెగులు నీ గుడారమును సమీపం అనుదన్న వాగ్దానం ప్రకారంగా ఎత్తుపెట్టి ప్రార్థన చేస్తే, ఐగుప్తు దేశంలో ఉన్న మూల వ్యాధులు నీకు రావని చెప్పి ప్రార్థన చేస్తే, ఇదిగో నా కాపరి నీవని ప్రార్థన చేస్తే, వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేస్తే దేవుడి కార్యాలు మనం కళ్ళ ముందు చూస్తాం. అటువంటి కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.